హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our S M S Wings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఈరోజు మనం ఈరోజు న్యూస్లో వచ్చినటువంటి వార్త చూసుకుంటే చాలా పేద ప్రజలకి ఆనందకరమైన వార్త ఇది. ఏంది అంటే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక వచ్చే నెలలోనే తొలి దశ సొంత స్థలాలు ఉన్న వారికి ఇల్లు అనేటువంటి వార్త మనకి ఈరోజు హైలైట్లో ఉన్నది. మరి వాస్తవంగా చూసుకుంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వము ఏర్పడిన కొత్తలోనే ఆ రోజు ఆ ఎన్నికల ప్రచారంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామనేటువంటి ఏదైతే ప్రకటన ఉన్నదో అది కొంతవరకు కొన్ని ప్రాంతాలలోనే నిర్మించి ఇంకా కొందరికి ఇంకా దాన్ని డిస్ట్రిబ్యూషన్ కూడా చేయనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ కొన్ని ప్రాంతాలలో కొందరికి ఇవ్వడం జరిగింది. కానీ అత్యధిక ప్రజలు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము చాలామంది వేచి చూసి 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 వాళ్ళు ఇక కిరాయి ఇళ్లలోనే ఉంటున్నారు. కొందరికి జాగలు లేక కిరాయి ఇండ్లలోనే ఉంటున్నారు. చాలా చాలా అంటే వాళ్ళు విపరీ విపరీతమైనటువంటి బాధతో ఉన్నారు. ఎందుకంటే సొంత ఏం లేకపోయినా సొంత ఇల్లు ఉన్నవాడు దర్జాగా ఉండొచ్చు, కానీ ఏ ఇల్లు లేకుండా కూడా కిరాయి ఇళ్ళలో ఉండడం వల్ల వాళ్ళకు చాలా ఈ స్టేట్మెంట్స్ అంటే ప్రభుత్వం ఇక ఇందిరమ్మ ఇల్లు లేకపోతే ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి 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 అనేటువంటి ఆశతోటి వాళ్ళు ఉండడం జరిగింది. కానీ ఇది ఎందుకోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము కొంచెం ఇలాంటి అగ్రెసివ్ వర్క్స్ కొంచెం చేయడం జరుగుతుంది. ప్రభు పేద ప్రజలకి మేలు చేసేటువంటి పథకం ఏదైతే ఫ్రీ బస్సు కావచ్చు, ఇంకొకటి వచ్చేసి మనకి ఈ గ్యాస్కు సబ్సిడీ కావచ్చు, ఇంకొకటి పేద ప్రజలకు మొన్న రైతు రుణమాఫీ కావచ్చు, ఇలాంటివి కొన్ని చూసుకుంటే మాత్రము కొంచెం వర్క్ జరుగుతుందే అని అనిపిస్తుంది. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇళ్లలో కూడా లబ్ధిదారులను, నిజమైన లబ్ధిదారులను ఎన్నుకునేటువంటి అవసరం తప్పకుండా ఉన్నది. ఎందుకోసం అంటే కొందరు వారికి ఆల్రెడీ ఇల్లు ఉన్నా కూడా దీంట్లో మళ్ళీ ఇంకొక ఇల్లు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది గ్రామ పంచాయతీ లెవెల్లో గ్రామ సభ సక్సెస్ఫుల్గా పెట్టి, అంటే గ్రామ సభలు ఎట్లా జరుగుతాయి సార్ అని అంటే గ్రామ ప్రజ గ్రామ సభలు కొన్ని అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఈ రోజు గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ సభ ఉన్నది, అందరూ తప్పకుండా రావాలి అనేటువంటి అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది. కానీ ఆ గ్రామ సభకు పట్టుమని పది మంది కూడా వెళ్ళరు. అలాంటప్పుడు ఇలాంటి లబ్ధిదారులను ఎన్నుకోవడం చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా అటువంటి గ్రామ సభలకు వెళ్ళి ఈ నిర్ణయాల్లో ఏదైతే తీసుకున్నారో వాటిలో నిజమైన పేదలకు, నిజమైన పేదలు ఎట్లా తెలుస్తుంది, ఏ వాడలో ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, ఒకరిని ఇలా నిజాయితీగా సెలెక్ట్ చేసేటువంటి బాధ్యత గ్రామంలో ఉన్నటువంటి అందరికీ ఉంటుంది. కాబట్టి ఈ నిజమైన లబ్ధిదారులను ఎన్నుకొని ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే నిరుడు నిరుపేదలు ఉన్నారో ఆ నిరుపేదలకే చెందే విధంగా గ్రామ పంచాయతీలో కానీ పట్టణ పేద పరిసరాల్లో కానీ పేద ప్రజలకు మాత్రమే ఈ లబ్ధి చేరే విధంగా చేకూరే విధంగా అందరూ చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం అంటే ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్నటువంటి ఈ వచ్చే నెలలోనే మొదలవుతుందంట ఇందిరమ్మ ఇల్లు. ఆల్మోస్ట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా మనకు సంవత్సరం గడుస్తు గడుస్తుంది. ఈ సంవత్సరం కూడా మనం వెయిట్ చేయడం జరిగిందనమాట, ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, మేము ఎప్పుడు కట్టుకుంటామని. కానీ ఎనీ ఇప్పుడైతే మనకు ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఆల్రెడీ దీనిపైన కూడా ఒక కమిటీ నిర్ణయం కూడా తీసుకున్నది అనేటువంటి వార్త కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ తొలి దశలోనే తొలి దశలో సొంత జాగా ఉన్న వాళ్ళకే ఇండ్లు వస్తాయని, దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగు భూమి లేని వారు, పారిశుద్ధ కార్మికులు ఫస్ట్ ప్రియారిటీ అట. అంటే ఇక్కడ చూసినట్టయితే దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగు లేని వారు, పారిశుద్ధ్య కార్మికులు ఫస్ట్ ప్రియారిటీ. లబ్ధిదారులు ఆసక్తి చూపితే అదనపు గదుల నిర్మాణానికి అనుమతి. ఇక్కడ ఇంట్రెస్టింగ్, ఇక్కడ చూసినట్టయితే ఆ సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తుందో అంటుందో దాంట్లో మీరు అడిషనల్గా ఇంకా అమౌంట్ ఏమైనా ఉంటే మీరు ఇంకా అడిషనల్గా ఇంకా రెండు మూడు రెండు రూములు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం అనుమతిస్తుంది. అలాంటి వాటికి కూడా మనకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం. ఎందుకోసం అంటే కొందరు ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు ఏమాత్రం నిర్మాణం కాదు ఇవాళ రోజులలో. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలు కింద బెడ్ వరకు మాత్రం కూడా సరిపోదు. అలాంటి పరిస్థితుల్లో ఆ ఇల్లు లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఇంకా కొంచెం అప్పు తెచ్చుకొని మరి కట్టుకునేటువంటి వెసులుబాటుతో ఇంకో రెండు రూములు అడిషనల్గా పెంచుకునేటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వాటికి కూడా ప్రభుత్వం అనుమతి ఇస్తుంది అనేటువంటి వార్త మనకి ఇక్కడ ఆ న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. పైలట్ ప్రాజెక్ట్ అట, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, కొత్తగూడెం జిల్లాలో పైలట్ ప్రాజెక్టు. సార్ ఈ పైలట్ ప్రాజెక్టు లద్దు సార్. ఈ పైలట్ ప్రాజెక్టులు మీరు ఆ ప్రాంత కొన్ని ప్రాంతాలలో పైలట్ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టు అని పెట్టి అక్కడ దాన్ని విజయవంతం చేసి మొత్తం తెలంగాణ మొత్తం కూడా విజయవంతం చేస్తున్నాం అనేటువంటి వార్త ఇస్తున్నారు. కానీ తెలంగాణ మొత్తం విజయవంతం కావట్లేదు. పైలట్ ప్రాజెక్టు ఒక్క ప్రాంతానికే మీరు పెట్టద్దు. పైలట్ ప్రాజెక్టు ప్రతి నియోజకవర్గంలో కొన్ని ఇండ్ల కింద మీరు సెలెక్ట్ చేసి ఇచ్చినట్టయితే ఇది విజయవంతం అవుతుంది. అది మీ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు తప్పకుండా విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.